ఈ నెలలో జన్మించిన బర్త్డే బాయ్స్ కు జన్మదిన శుభాకాంక్షలు. నిర్మల నరసింహారెడ్డి. నెల్లూరు నగరంలోని శాంతినగర్లో నిర్మల సౌధ కార్యాలయం నందు నిర్మల ఏజెన్సీ అధినేత సింగారెడ్డి నిర్మల నరసింహారావు ఆధ్వర్యంలో జూన్ నెలలో జన్మించిన రెడ్ల ఐక్యవేదిక కమిటీ సభ్యులకు కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ ఈ రోజు నెలవారీ రెడ్ల ఐక్య వేదిక మీటింగ్ నిర్వహించడం జరిగింది. అదేవిధంగా బర్త్డే బాయ్స్ ఎవరైతే ఉన్నారో వారికి కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. రెడ్ల ఐక్య వేదిక ఆధ్వర్యంలో నెలవారీ మీటింగ్లో బర్త్డే బాయ్స్ కు కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయటం మనకు ఆనవాయితీగా వస్తుందని తెలిపారు. ఈ రోజు నిర్మల సౌదాలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించామని తెలిపారు. ఈ నెలలో జన్మించిన వారు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో నిండు నూరేళ్లు జీవించాలని, వాళ్ళందరూ సమాజంలో మంచి పదవులు పొందాలని కోరారు. అదేవిధంగా జూలై నెలలో పూజితారెడ్డికి ఇరవై వేల నగదు స్కాలర్షిప్ ఇస్తున్నామన్నారు. ఈ స్కాలర్షిప్ అందజేసేందుకు ముందుకు వచ్చిన ధనుంజయ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో హనుమంత్ రెడ్డి, మధుసూదన్ రెడ్డి, శ్రీధర్ రెడ్డి, పట్టాభిరామిరెడ్డి, రామ్మోహన్ రెడ్డి, విజయకుమార్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నెలవారీ మీటింగ్ రెడ్ల ఐక్య వేదిక బర్త్డే బాయ్స్ ఎవరైతే ఉండారో వాళ్ళందరినీకి సంబంధించి కేక్ కట్ చేయడం, వాళ్లకు బర్త్డే విషెస్ తెలపడం, వాళ్ళందరినీ అందరికీ ఆయురారోగ్యాలతో సకల సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ అందరూ అందరూ దీవించడం జరిగింది. కాబట్టి మన రెడ్ల ఐక్య వేదిక ప్రతి మీటింగు నెలవారీ మీటింగ్లో ఈ బర్త్డే బాయ్స్కు కేక్ కట్ చేయడం అనేది ఆనవాయితీగా వస్తుంది. ఈరోజు ఈ మంత్కు ఆ అకేషను పెట్టుకున్నాం. Thank you. Next month scholarship ఒక ఇరవై వేలు ఒక స్టూడెంట్కు మన ధనంజయ రెడ్డి గారు స్కాలర్షిప్ ఇస్తున్నారు. అదేవిధంగా మన వేణుగోపాల్ రెడ్డి గారు, అమ్మాయి పేరు పూజితారెడ్డి, పూజితారెడ్డి అనే అమ్మాయికి స్కాలర్షిప్ ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ మీటింగ్లో వాళ్ళిద్దరికీ స్కాలర్షిప్ ఇస్తారు.
ప్రస్తుత కార్యదర్శిగా ఉన్నాను. నా పేరు ప్రతాప్ రెడ్డి. మా రెడ్ల ఐక్యవేదిక కార్యక్రమాల్లో భాగంగా ప్రతి నెల ఒక మొదటి కానీ రెండో ఆదివారం మా శా శాశ్వత సభ్యుల సమావేశం జరుగుతుంది. అందులో ఆ నెలలో పుట్టిన మా శాశ్వత సభ్యుల పుట్టినరోజులను, పెళ్లి రోజులను ఆ ఘనంగా అందరి సమక్షంలో జరుపుతున్నాము. అలాగే ఈరోజు పుట్టిన, ఈ నెలలో పుట్టిన హనుమంతరెడ్డి, మధుసూదన్ రెడ్డి గారు, మోచర్ల శ్రీధర్ రెడ్డి గారు, కందలూరు పట్టాభిరామరెడ్డి గారు, రామ్మోహన్ రెడ్డి గారు, రమ్య స్టోర్సు, జి సునీల్ రెడ్డి గారు, విజయ్ కుమార్ రెడ్డి గారు, వాకాటి విజయ్ కుమార్ రెడ్డి గారుల పుట్టినరోజులు ఈ నెలలో ఉన్నందున వాళ్ళందరి పేరుతో ఈరోజు వాళ్ళందరికీ కొంతమంది సమక్షంలో కేక్ కటింగ్ చేయడం జరిగినది. పాల్గొన్న ప్రతి ఒక్క శాశ్వత సభ్యులకు పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారములు.